నల్లచెరువు A1 ఆన్లైన్ మొబైల్ షాప్లో మీకు కావలసిన మొబైళ్ళు, కీప్యాడ్ సెల్లులు ఇక్కడ లభించును. ఆండ్రాయిడ్ మొబైళ్ళు లక్షలు వేల రూపాయలు పెట్టి మీ మొబైల్కి గ్లాస్ వేయించుకోలేకపోతున్నారా? పగిలిపోతున్నాయా? సెల్ ఫోన్ డిస్ప్లే పగిలిపోకుండా అద్భుతమైన ఆఫర్తో మంచి గ్లాస్తో మీ ముందుకు తీసుకొచ్చారు నల్లచెరువు A1 ఆన్లైన్ మొబైల్ షాప్ వాళ్ళు. Any Android mobile, Samsung, Vivo, Oppo, Realme, MI, Moto, Nokia, వివిధ రకాల ఆండ్రాయిడ్ మొబైళ్లకు UV టెంపర్ గ్లాసులు ఇక్కడ 250 రూపాయలకే లభించును. నార్మల్ గ్లాస్ అయితే కనుక కేవలం 100 రూపాయలకే మీ మొబైళ్లకు ప్రొటెక్షన్. D+ temper గ్లాసులు ఇక్కడ అవైలబుల్లో ఉన్నాయి. ఇంకెందుకు ఆలస్యం? నల్లచెరువు A1 mobile షాప్ని సంప్రదించండి. మీ విలువైన ఫోన్కు సేఫ్టీ గ్లాసును వేయించుకోండి.
హాయ్ ఫ్రెండ్స్, నల్లచెరువు A1 mobiles నందు మా వద్ద ఏయూ గ్లాసెస్, ఆండ్రాయిడ్ మొబైల్స్, అన్ని రకాల గ్లాసెస్ అందుబాటులో ఉన్నాయి. అతి తక్కువ ప్రైస్, కేవలం ఏయూ గ్లాసు 250 రూపాయలకు మాత్రమే లభించును. మిగతా ఆండ్రాయిడ్ మొబైల్స్ గ్లాసు కేవలం 100 రూపాయలకు మాత్రమే లభించును. A1 mobile shop, Nallacheruvu.